అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గర ఎప్పుడైతే తమ కొడుకు ఆఖరి స్థితిలో ఉన్నప్పుడు తీసుకొచ్చారు, ప్రవక్త గారి చేతిలో పెట్టారు. ఇబ్రాహీం అని రదియల్లాహు తాలాను ప్రవక్త గారి కుమారుడు, చిన్నప్పుడే కాలం చేశారు. కానీ అల్లాతో దువా చేయాలి, ఏ తల్లిదండ్రుల ముందు కూడా వాళ్ళ బిడ్డలు చనిపోకూడదని. ఇది చాలా భయంకరమైన పరీక్ష. ఇది 5 నెలలు అండి, మా భార్యకి ప్రెగ్నెన్సీ పోతేనే 2-3 రోజులు ఏడుస్తూ కూర్చున్నా కోవిడ్లో. 5వ నెల గర్భం పోతే 5 నెలలు ఇంకా బయటికి కూడా రాలేదు పిల్లోడు. పిల్లోడో పిల్లో ఏమైందో, ప్రాణం అయితే పడిపోద్ది కదా, 4 నెలలు 14 నెలలకి ప్రాణం పడిపోద్ది. 5 నెలలు ప్రెగ్నెన్సీ పోయిందన్నారు. 2 రోజులు ఏడుస్తూ కూర్చున్నా, మా పిల్లలకు కూడా తెలీదు. నా భార్య అయితే 4-5 రోజులు ఏడుస్తూ కూర్చుంది. అంటే ప్రెగ్నెన్సీ పోతేనే ఏడ్చేసామంటే, ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి చేతిలో తమ కొడుకు ఇబ్రాహీంని తీసుకొని ఏడుస్తూ ఉంటే, కొన ఊపిరితో ఉంటే, పిల్లోడు చనిపోయే స్థితిలో ఉంటే, అల్లాకే నబీ ఏడుస్తూ ఉంటే ఒక సహాబీ అడుగుతారు, యా రసూల్ అల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం మీరు ఏడుస్తున్నారా అని చెప్పి. అల్లాకే నబీ అంటారు, దయా కారుణ్యం అనేది ప్రతి ఒక్క హృదయంలో కూడా ఉంటుంది కదయా, నేను కూడా దయా హృదయం కలవాడినే కదా, నా బిడ్డ ప్రాణం పోతే నాకు ఏడుపు రాదా అని చెప్పి అడిగారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అయితే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడైతే తమ కుమారుడు ప్రాణం పోయిందో, అల్లా నీవు ఇలాగే నాతో రాజీ అయి ఉంటే నేను నీతో ఇలాగే రాజీ అయి ఉన్నానన్నారు. అందుకే హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరికైనా చిన్నతనంలో పిల్లోడు లేదా పిల్ల, కూతురు లేదా కొడుకు చనిపోతారో అల్లా తబారక్ తాలా అంటాడు దైవదూత ఇజ్రాయిల్ తోటి, ఇజ్రాయిల్ నీవు నా భక్తుడి యొక్క కుమారుని యొక్క ప్రాణం తీసావా? అవునల్లా అంటాడు దైవదూత ఇజ్రాయిల్. నీవు నా దాసుని యొక్క బిడ్డ ప్రాణం తీసేసావా? సరే, నా దాసుడు ఎలా ఉన్నాడు ఆ స్థితిలో? ఎలా నీ దాసుడు అంటున్నాడు, అల్హమ్దులిల్లాహి అలా కుల్లి హాల్, ప్రతి సందర్భములో అల్లాకే సమస్త, ప్రతి సందర్భంలో అల్లాకే సమస్త పొగడ్తలు అంటున్నాడు. అల్లా అంటాడు, ఓ దూతలారా, మీరు స్వర్గములో ఒక భవనాన్ని నిర్మించండి, దాని పేరు బైతుల్ హమ్ద్ అని పెట్టండి.
బైతుల్ హమ్ద్, పొగడ్తల గృహం అని పెట్టండి. మీరు సాక్ష్యం ఉండండి, ఏ బిడ్డ ప్రాణం ఇజ్రాయిల్ తీసేశారో ఆ యొక్క తల్లిదండ్రి యొక్క నివాసం బైతుల్ హమ్ద్ అని చెప్పి అల్లా తీర్మానం చేసేస్తాడు. ఏం చేస్తాడు? బైతుల్ హమ్ద్ ఆ తల్లిదండ్రుల యొక్క స్వర్గం అని చెప్పి ఏం చేస్తాడు? తీర్మానం. రంజాన్లో ఒక మెసేజ్ వచ్చింది నాకు. ఒక ఆడావిడి ఫోన్ చేసి అడుగుతుంది, భయ్యా నా పాప 9 నెలలు చనిపోయింది ఇలాగా, ఆ బిడ్డ కోసం నేనేం చేయాలి? ఏం చేస్తావు, నువ్వేం చేస్తావు చెల్లి? జన్నత్ ఆవిడి జన్నత్తులో వెళ్ళిపోయారు వాళ్ళు. అలాగే నబీ అలైహిస్సలాతు వస్సలాం ఎప్పుడైతే జన్నత్ మరియు జహన్నం స్వర్గ నరకాలు చూడటానికి వెళ్ళారో అక్కడ ఆ యొక్క స్వర్గంలో ఇబ్రాహీం అలైహిస్సలాం కనపడ్డారు. ఇబ్రాహీం అలైహిస్సలాం చుట్టూ చిన్న చిన్న పిల్లలతో ఉన్నారు. ఆయన జిబ్రాయిల్తో అడిగారు, జిబ్రాయిల్ ఆ పెద్ద ఆయన ఎవరు, ఆ పిల్లలు ఏంటి అని చెప్పి అన్నారు. అనగానే జిబ్రాయిల్ అమీన్ అన్నారు, యా రసూలల్లా, ఆయన ఇబ్రాహీం అలైహిస్సలాం ఆ పిల్లలందరూ కూడా చిన్నతనంలోనే చనిపోయినటువంటి పిల్లలు అని చెప్పి అన్నారు. అలాగే నబీ అలైహిస్సలాతు వస్సలాంతో ఈ మాట కూడా చెప్పారు, యా రసూలల్లా, వీళ్ళంతా కయామత్ వరకు, ప్రళయం వరకు ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం తోటే ఉంటారు. మరియు ప్రళయ దినము రోజున వీళ్ళ తల్లిదండ్రులు స్వర్గంకి వెళ్ళడానికి అల్లాతో సిఫారసు చేస్తారు. వీళ్ళంతా ఏం చేస్తారంట? ఆ తల్లిదండ్రులు స్వర్గానికి వెళ్ళడం కోసం సిఫారసు చేస్తారు వీళ్ళంతా. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చాలా ఆనందపడ్డారు ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం మరియు ఆ పిల్లల్ని చూసి. అంటే విషయం ఏంటంటే సోదరులారా, సోదరీమణులారా, చావు అనేది, మృత్యువు అనేది ప్రతి జీవికి కూడా రావాల్సిందే అని ఖురానే మజీద్ క్లియర్గా చెప్పేసింది. అల్లాకే నబీ సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం ఎప్పుడైతే ఈ ప్రపంచాన్ని విడిచి వెళ్ళేటువంటి పరిస్థితి వచ్చిందో ఆ సమయంలో అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా మన ముస్లిం సోదరులు సోదరీమణులు కూడా చికెన్ ఆవకాయ తిందామని చెప్పి అనుకుంటారు. కానీ హలాల్ దొరుకుతుందో లేదో అనేటువంటి ఒక అనుమానంతో తినడానికి ధైర్యం చేయరు. కానీ ఇప్పుడు అల్హమ్దులిల్లా హలాల్ చికెన్ ఆవకాయ మీకోసం. మీలో ఎవరైనా మీ ఇంటి వరకు మా ఇంటి చికెన్ ఆవకాయని రప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్లకి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.
అలాగే సోదరులారా, సోదరీమణులారా, బక్రీద్ పండుగ తర్వాత ఉమరా ప్రయాణం చేస్తున్నాం మళ్ళీ మన టీం అంతా కలిసి. మీలో ఎవరైనా మాతో ఉమరా ప్రయాణంలో రావాలి అంటే ముఫ్తీ ముదస్సిర్ గారి నంబర్ 8332932972, అర్షద్ అహ్మద్ భాయ్ నంబర్ 9885678634కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.